అనంతపురం తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు. నేతలు కార్యకర్తలతో కలిసి వేడుకల్లో పాల్గొన్న జేసీ ప్రభాకర్ రెడ్డి అభివృద్ధికి సహకరిస్తామని, తాడిపత్రి అభివృద్ధికి పాటుపడతామని మంత్రి నారా లోకేష్ బర్త్డే గిఫ్ట్ గా టీడీపీ కార్యకర్తలతో ప్రతిజ్ఞ చేయించిన జేసీ ప్రభాకర్ రెడ్డి. జేసీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, నాకు దేవుడిచ్చిన వరం తాడిపత్రి ప్రజలు. రాష్ట్ర అభివృద్ధి కోసం నారా లోకేష్ దావోస్ వెళ్లడం. టీడీపీ కార్యకర్తలు అందరూ తాడిపత్రి అభివృద్ధికి పాటుపడాలి. చిల్లర మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక మా కార్యకర్తల పరిస్థితి ఏంటి? తాడిపత్రిలో ప్రతి ఒక్కరూ పార్టీ కోసం ఐదేళ్లు కష్టపడ్డారు. నేను అనేక రకాలుగా నష్టపోయాను, డబ్బులు పోగొట్టుకున్నాను. చంద్రబాబు టీడీపీ వల్ల నాకు ఎలాంటి నష్టం జరగలేదు. చాలా మంది ఎమ్మెల్యేలకు వాళ్ళ నియోజకవర్గం గురించి తెలియదు. రాయలసీమ ప్రాజెక్టుల గురించి తెలియని వాళ్ళు కూడా ఇరిగేషన్ గురించి మాట్లాడుతున్నారు. నాకు జేసీ అస్మిత్ రెడ్డి, పవన్ రెడ్డి కంటే కూడా లోకేష్ కోసం ఎంతవరకు అయినా పోరాడతానని అన్నారు.
ఎక్కువ వాడి మీద అందరికన్నా బాగా పుట్టినాడు, బ్రహ్మాండంగా వాళ్ళ తాత అన్ని విధాలు ఇచ్చిపోయినాడు. కానీ ఆ రోజు కుప్పంలో యాత్రకు మొదలు పెట్టినాడు. ఈ రోజు నలభై మూడు సంవత్సరాలు అనుకుంటా, నలభై మూడు సంవత్సరాల బర్త్డే ఈ రోజు చేసుకుంటున్నాడు. అప్పుడు ఎంత వయసు? ఏడేళ్ల కింద ఎంత వయసు? ఎనిమిదేళ్ల కింద ఎంత వయసు అబ్బాయిదే? ముప్పై ఏడు. ముప్పై ఏడు సంవత్సరాల్లో వాడు అవస్థ పడాల్సిన అవసరం లేదు. అన్నీ ఉన్నాయి. హాయిగా బయట చదువుకొని వచ్చినాడు. ఆడి కార్లు అంటే పిచ్చి, కార్లు కూడా చేశాడు, ఒకటో రెండో కార్లు కూడా చేశాడు. ఎక్కడైనా హాయిగా బతికిండొచ్చు. బట్ మన కోసరం, మన అందరి కోసరం ఆ రోజు అక్కడి నుంచి మొదలు పెడితే మైకులు మీకున్నారు పలమనేరులో. అది దుస్థితి అబద్ధం. బ్రహ్మాండంగా జరిగింది. నాకు పవన్ అస్మిత్ ఎంతో వీడి కోసం అందరికన్నా ఎక్కువ పోరాడతా. ఎందుకంటే దరిదాపుల్లో ఎవరు నాయకుడు కనబడటం లేదు, దరిదాపుల్లో ఎవరు నాయకుడు కనబడటం లేదు. దావోస్ అంటాడు, వాళ్ళతో మీటింగ్ అంటాడు, వీళ్ళతో మీటింగ్ అంటాడు. మరి వాళ్ళు కష్టపడినప్పుడు, ఈ చిన్నబాబు కష్టపడేటప్పుడు మనం మన కాన్స్టిట్యూషన్ డెవలప్ చేసుకోలేమా? చెప్పండి, గట్టిగా చెప్పండి. మనకు అదే బాధ్యత లేదు. మీకు బాధ్యత ఉంటే గట్టిగా చెప్పండి, చేసుకుంటాం.
వద్దాం. ఎవడు వాడు వదిలేశాడు? ఎవడో మన కాన్స్టిట్యున్సీని మన కాన్స్టిట్యున్సీని మనం బాధ్యతగా చిన్నబాబు పుట్టినరోజు శపథం చేద్దాం.
మనం బాధ్యతగా చిన్నబాబు పుట్టినరోజు శపథం చేద్దాం.
చిన్నబాబు ఎంత అవస్థ పడుతున్నాడో
చిన్నబాబు ఎంత అవస్థ పడుతున్నాడో
దాంట్లో మనం ఒక్క పర్సెంట్ అవస్థ పడితే
దాంట్లో మనం ఒక్క పర్సెంట్ అవస్థ పడితే మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటాం.
ఏమైపోతాం? సస్య శ్యామలుగా చేసుకుంటాం. ఇదే దీక్ష. మనము మన అందరూ బాధ్యతగా మన కాన్స్టిట్యున్సీని బాధ్యతగా అన్ని పనులు నెరవేర్చుకుందాం.
మనందరం బాధ్యతగా మన కాన్స్టిట్యుయెన్సీని బాధ్యతగా అన్ని పనులు నెరవేర్చుకుందాం.
డబ్బులుంటేనే కాదు, డబ్బులు లేకపోయినా చేయొచ్చు. Right, thank you. కొద్దిగా సోలార్ పెడుతున్నా మున్సిపాలిటీకి పర్మిషన్ వచ్చింది, రెండు కోట్లు కట్టాను. మా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నీళ్లు అజ్జాస్ సీల్స్ గా ఇచ్చినాం. లీటర్ ఐదు రూపాయలతో అమ్ముతున్నాం. డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? అను.
వెనక్కి వాడి, వెనక్కి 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 వాళ్ళంగా.
నా ఫస్ట్ పెట్టు, నా ఫస్ట్ పెట్టు ఒకసారి. ఫస్ట్ ఫస్ట్ పెట్టు.
సార్, ఇది మామూలుగా పంచాయతీలో ఏదో అక్రమాలు జరిగాయని గోల్మాల్ చేశాను అంతకుముందు ఇంకా అతను విమర్శించినాడు. మేము దానికి సంబంధించి మేము మాట్లాడినాం. ఇప్పుడు చెక్ పవర్ అనేది మామూలుగా అక్కడ ఉన్న సర్పంచులకు ఉంటుంది. ఒకవేళ అతను తెలియకపోతే చదువు రాదులే, తెలియదులే, కానీ ఫోరెన్సిక్ అనేది ఒకటి ఉంటుంది వ్యవస్థ. ఇంతకుముందు ఎక్కడెక్కడో కోల్కతాలోనే ఎక్కడో ఉండే, ఇప్పుడు మన హైదరాబాద్లోనే ఉంది, గుజరాత్లో ఉండే, ఇప్పుడు మన హైదరాబాద్లో ఉంది. అతనికి అంతగా చెప్తున్నప్పుడు ఫోరెన్సిక్ ద్వారానే తెలుసుకోవచ్చు కదా.
ఇంత విమర్శలు చేస్తున్నాడు. ఎక్కడైనా కానీ ప్రతిపక్షంలో విమర్శ చేసినప్పుడు మేము అధికారంలో ఉన్నాక మేము మేమే మీకు రిప్రజెంట్ ఇచ్చినాం, మీరే చెప్పండి అని చెప్పి ప్రతిసారి మీరు ఏం చేస్తారంటే సార్ మీకు వస్తుంది, మీరు సైలెంట్గా ఉంటారు. మరి పై ఆఫీసులో ఎలా మేనేజ్, కానీ వాళ్ళ వాళ్ళైతే మమ్మల్ని అంటూనే ఉంటారు, మేము మాట పడనే మాట పడుతూనే ఉండాలి. ఇది కూడా సార్ ఇది మీకు రెండోసారి. ఇది ఇది కూడా మీరు కనుక ఇది ఏం జరిగింది అవకతవకలు నిగ్గు తేల్చకపోతే సేమ్ యాక్టివ్ సార్. మేము మంగ మంగళవారం వరకు మీకు టైం ఇస్తున్నాము. మంగళవారం వరకు
మంగళవారం అసలు
సరే, ఒక వారం ఒక వారం ఓకే సార్, ఒక వారం సార్ టైము.
ఒక వారం.
ఒక వారం కనుక ఒకవేళ మీరు మీరు లేట్ చేసే కొద్దీ ఏమవుతుందంటే కారు కూతురు కూర్చున్నాడు.
నేను ఇంకోటి చెప్తా, we have all the records, మేము రెడీ చేసి పెట్టాం. అట్లనే
మేము అన్నీ ఉన్నాయి సార్ రికార్డులు
ఏ ఏ మండలంలో ఎన్ని కోట్లు చేసిండో ఉంది సార్ మన దగ్గర.
లేదు తప్పు తెచ్చినారు, తప్పు అన్నీ మేము అవి కాదు తప్పు ఇచ్చినారు, అవి కూడా మీకు పంపిస్తాం ఈరోజు.
ఏ మండలం
కానీ మేమైతే ఊరు కూర్చోం.
కానీ మేమైతే అట్లా లేదు, ప్రజలకు ప్రతి ఒక్కటి తెలియాలనే ఉద్దేశంతో మీకు ఆ రోజు ఇదే ప్లేస్ లో రిప్రజెంట్ చేసినాం. దాని ద్వారా మీరు ఏమైనా తొందరగా ఇస్తే అతనికి తేటతెల్లం విధంగా చెప్తాం ఎవరు ఉన్నారు దాంట్లో.
తొందరగా సార్. సార్ మంగళవారం వరకు మంగ ఎందుకంటే ఆల్రెడీ మేము ఇచ్చాం మీకు సార్. ఇది లాస్ట్ మంగళవారం వరకు. ఇట్లా కారు కూతురు కూర్చుకుంటా కూర్చుంటే మేము మాకు ఓపిక లేదు. మీరు మంగళవారం ఇస్తారా చేర్చండి, లేదంటే కనుక మీ ఆఫీస్ ముందరకు వచ్చి ధర్నా కూర్చుంటాం. ఇంకా వాని ఇంటికాడికి పోము, మీ ఇంటికాడ మీ ఆఫీస్ దగ్గరకు వచ్చి కూర్చుంటాం. మంగళవారం వరకు సార్ ఈ టైం ఇది సార్. లాస్ట్ టైం ఇదే పడి ఇప్పుడు ఈసారి ఇది లాస్ట్ సార్.
ప్లీజ్ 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 ఆక్యుపై చేసినారని ఇట్లా వచ్చింది. మేము రిప్రజెంటేషన్ కలెక్టర్ గారు కూడా ఇచ్చారు, పోయి చేసుకున్నాము. ఆయన ఏమంటాడు, కలెక్టర్ గారు ఇంతవరకు ఏమి చేయలేదు, మీరు సర్వే చేశారు కదా, ఏముందని కాదు. ఇప్పుడు నువ్వు నీకేమొచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఆ స్థలాలన్నీ తీసేయమని యా కోర్టు నుంచి వచ్చింది, లోకాయుక్త నుంచి వచ్చింది. రిప్రజెంటేషన్ మేము ఇస్తే వాళ్ళు వాళ్ళు ఇచ్చిన దానికి కలెక్టర్ దగ్గర పోతే నీ దగ్గరికి వచ్చింది. దానికి మేము ఒక లెటర్ ఇచ్చాము నీకు అన్ని విధాలు. ఎందుకు కలెక్టర్ ఏం చేస్తున్నాడు నీ వలన? మరి ఆడికి లోయ లోకాయుక్త ఇచ్చిందని చెప్పి మార్కింగ్ గిర్కింగ్ చేస్తే కదా ఏం సార్? మరి అడిగినాము, మాదే మీదే అనలే మేము, మేము చెప్పలేదు. సర్వేకి కూడా మేము రాలే. అందుకోసరం మంగళవారానికి మీరు మాకు సర్వే వద్దు, ఇది ఆక్యుపై చేసినాడు రెడ్ మార్క్ ఏంటి, రెడ్ మార్క్ వేసిన తర్వాత వాళ్ళ వరకు నోటీస్ ఇవ్వండి. లేని పక్షంలో మున్సిపాలిటీ వాళ్ళు మీరు ఇస్తే పంచాయతీ వాళ్ళు పోతారు, కొట్టేస్తారు. మంగళవారం ఎందుకంటే ఆయన నిందలేస్తారు, అందరు కలెక్టర్కి నిందలేస్తాడు. Already it has been fine లేదు, మీరు పోయి వచ్చారు సర్వేకి కదా. సో we are నమస్కారం గురు మంగళవారం మంగళవారం తప్పుడు కాదు. ఎందుకు కలెక్టర్ని బ్లేమ్ చేస్తున్నారు? కలెక్టర్ని ఎందుకు బ్లేమ్ చేస్తున్నారు? మంగళవారం మంగళవారం మీరు ఏం చేసేది కాదు, మాకేం అవసరం లేదు. ఎవరన్నా ఆక్యుపై చేయండి, ఆక్యుపేషన్ మార్క్ చేసిరండి. మీరు ఆడ కోర్టు నుంచి వచ్చిందా నాకంత మొత్తం వేసినా లేదు మార్కింగ్. ఇది కూడా not court, it has come from the highest district collector. Is what is a magistrate. He can order for firing also. నువ్వు కూడా చేయొచ్చులే, ఏమే చెప్పేది అదొకటి. ఏ రవి ఏంటికి రా తక్కువ పడుతుంది చూడు, చంద్రబాబు నాయుడు చూడు, ఏమేసినాడు గుడ్డలు.